హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Swamy Crazy Vlogs. Today video వచ్చేసి ఏం లేదు ఫ్రెండ్స్, మనకు లాస్ట్ వీడియో చెప్పినాం కదా యూట్యూబ్లో డబ్బులు పడిందని, దానికోసం ఒక చిన్న దావత్ ప్లాన్ చేసినాం అనమాట. ఈడు ఉండలేదా, ఈడు మా పందినా కొడుకు, ఈడు మా dubbarottegadu. ఈయన చికెన్ తినడంట, ఈయనకి స్పెషల్గా కబాబు ప్లస్ ఎగ్ రైస్ రెండు చేపిల్లంట. ఈడు వచ్చేసి కలిపేవాడు మన పానం లేనివాడు ఫ్రెండ్స్, ఈడు మన ఫ్రెండే, ఈడు చికెన్ కలపడంలో బాగా ఎక్స్పర్ట్. కాదమ్మా సార్, చికెన్ చూపిస్తారు ఎట్లా కలుపుతున్నాడు ఈడు ఒకసారి. అది ఫ్రెండ్స్, ఇదంతా ఇంకా చికెన్ ప్రాసెస్ ఎట్లా ఏమి అని కంటిన్యూగా ఎట్లా వీడియో చేస్తూ ఉంటాం. దీని తర్వాత తినేటప్పుడు టోటల్ వీడియో అంతా అప్లోడ్ చేస్తాం. ఇంకా మా యాప్కు అవన్నీ చేయాలి.
చికెన్ పకోడా చేసినప్పుడు కానీ వీడియో తీసి పెడతాం ఫ్రెండ్స్, చూడండి.
కంటిన్యూగా అట్లే ఉండండి ఫ్రెండ్స్, చూస్తా ఉండండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి ఫ్రెండ్స్, మా dubbarottegadu చూడి, ఈయనైనా పంది అవటం పొయ్యి కాడ ఎట్లా కూర్చున్నాడు. పుల్లలు సర్దేకి కానీ రాలే చూడు వానికి. ఏం చేస్తావు, ఇట్లా వాడు తోడైనాడు మాకు ఈ పంది నా కొడుకు.
ఊరుకున్నాడు అంటున్నాడులేండి ఫ్రెండ్స్.
ఇంకా వీళ్ళు A1 బేవర్స్ గాళ్ళు, వీళ్ళు ముగ్గురు. వీళ్ళు చూడు ఉల్లిగడ్డలు మన ఆడోళ్ళు తరిగినట్టు తరుగుతున్నారు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు కోస్తాను చూడండి, మా తిప్పలు చూడండి.
ఏంటికిరా ఉల్లిగడ్డలు?
దుబ్బరొట్టె గాని కోసం పెరుగు పచ్చడి కావాలా కావాలని మొత్తుకుంటున్నాడు ఫ్రెండ్స్.
ఈయనకి మళ్ళా ఎగ్ రైస్ చేయాలంట separate.
Separate egg rice, ఆ పక్క కబాబ్ ఫ్రెండ్స్, మళ్ళా అన్నం మళ్ళా.
తింటారులే మెట్టెట్లు మనతో లాస్ట్కు.
చూడండి ఫ్రెండ్స్.
పెట్లే ఆ పుల్లలు పెట్టు.
పెడతానులే.
ఇంకో ఫ్రెండ్స్, మా dubbarottegadu వాళ్ళ అన్న ఇద్దరు పెరుగు పచ్చడికి ప్రిపేర్ చేస్తున్నారు ఇతగాళ్ళు ఇద్దరు. చూడండి ఎట్టెట్ట కలుపుతారో.
అవును ఫ్రెండ్స్. అయ్యో, ఎగ్ రైస్కి.
లే, రెండు ఎర్రగడ్డలు వానికి.
మేమేం తినాలా ఎగ్ రైస్ లేకుండా?
వాడు చచ్చిపోతారా? లే, ఈయనవునా కొడక, ఏంద్రా ఈయన పనులన్నీ చేస్తాడు, చచ్చిపోతాను కుదరా తిండికి, తినేక పుట్టినవే ఎట్టెట్టా? వాడు చూడండి గాయస్ ఏం చేస్తున్నాడు, ఏమేం తిప్పలు పడుతున్నాడు చూడు. వాని బతుకంతా అంతే చూడు, అన్నీ పెట్టుకుంటున్నాడు, అన్నీ దాచిపెట్టుకుంటున్నాడు చూడు వాని తిండి అంతా. ఏరని ఏం బతుకు బతుకుతున్నావురా?
బూజేలే.
చేస్తామయ్యా. చూడండి ఫ్రెండ్స్, దుబ్బరొట్టె గానికి వాళ్ళ అన్నయ్య కబాబ్ ఎంత ప్రేమతో కలుపుతున్నాడో. లే దుబ్బరొట్టె, మిన్న నీకోసం కబాబ్ కలుపుతున్నాడు చూద్దురా. పసుపు వేసుకోరే కొంచెం, కరివేపాకు. వా, వచ్చప్పా dubbarottegadu గసతో వస్తున్నాడు. కానీ అట్లే పచ్చిది తింటావా? ఏ?
యా, తిను అట్లా.
తిను, నీకేం అదేం లెక్క.
వద్దు నాకు.
కూర్చో బా, మిన్న ఎంత బాగా నీకు.
మసాలాలు బాగా కలుపురా.
బా, మళ్ళీ డామినేషన్ ఒకటి ఎరిపుచ్చకనా కానీ. ఏంటికిరా మనం డిన్నర్ పెట్టుకుంటే దుబ్బరొట్టె?
యూట్యూబ్లో సబ్స్క్రైబర్లు ఎక్కువ వ్యూస్ ఎక్కువ వచ్చి పేమెంట్ పడింటే డిన్నర్ పెట్టుకున్నాం.
మాకు లేకుండా నువ్వు ఒకనివే తినేట్టున్నావు కుదరా అంతా.
తిందులే నువ్వు.
ఆయిల్ వేసుకోరే మైసు.
నువ్వు నీట్గా చెర్రింగ్ దాన్ని మళ్ళీ.
వాడు చచ్చిపోతారా కబాబు చెడిపోతే.
హాయ్ ఫ్రెండ్స్, మా బాబాయ్ లివర్లు కాలుస్తున్నాడు దుబ్బరొట్టె గాని కోసం.
తింటావరా రొట్టె? వాడు తినలేవాడు, కుర్చీ తాగినట్టు తాగుతున్నాడు చూడు థమ్స్అప్.
థమ్స్అప్ చూడండి వాడు ఎట్లా తాగుతున్నాడు వాడు. టుడే దావత్ వచ్చేసి అంతా వాని కోసమే పెట్టినది, మా కోసరం కాదు. మేము ఓన్లీ తినిపోయే వాళ్ళమే. అన్నం ఉడుకుతుంది. లివర్ చూడండి ఎట్లా కాలుతుందో. రొట్టె గాని కోసమే లివరు.
మాకేడ వద్దులే.
లివర్ చూడండి.
లేకపోతే లౌడే ఎవడు పెడతారు లేరా నీకు ఎరుపుక.
వీళ్ళిద్దరు తిట్టుకుంటానే సంసారం చేసినట్టున్నారు. వాడు వాడు ముచ్చోడు గుడ్లు గుడ్లు చూస్తాడు.
శివ బట్టి ఇద్దరు శివ.
చూడండి ఫ్రెండ్స్, మా బావయ్య మన్నయ్య నా కోసం చికెన్ పకోడా చేస్తున్నారు.
ఈ పక్కన లే శివగానికి వెళ్ళవు.
దయ్యపెదడు పనలేనప్ప ఇద్దరు జిట్టినేలాగాడు నవ్వుకుంటూ కూర్చున్నాడు గుడ్లు గుడ్లు.
శివగాని ఆడుకుంటే వెళ్ళవు కుదరా.
పొగ వస్తుంది ఫ్రెండ్స్ కండ్లకి. ఈడ మా ఆయన కూర్చొని వదులుతున్నాడు. ఏందో
ఏం వదులుతాడు మీ నాయన చెప్పురా.
ఏందో వదులుతున్నాడు తోటకాడికి వచ్చి ఊరుకుని.
మందు కావాలంట ఫ్రెండ్స్.
అద్దో చికెన్ పకోడా చికెన్
చాలే సెల్లు దాంట్లో తెంగే నూనె
లే
నూనె పోసిన.
లేదు పక్కన పెట్టు.
అయ్యా
మంట చూడండి ఫ్రెండ్స్ ఎంత వస్తుందో.
చాలే ఇంకా అవుతుంది.
అద్దండి ఫ్రెండ్స్ ఫ్రై చేస్తున్నారు చూడండి. ఏం బాబాయ్ చేతులు ఏందో గుడ్డ పట్టుకున్నావు
నీకు గుద్దలేక పెడదామని.
ఇట్లా అనొద్దు నువ్వు. దేవుడు మా కర్రోడు
కర్రీ అన్నా కానీ
వన్ నేల చిట్టిగాడు వంకొని చూస్తున్నాడు.
చాలే మీకు దేవి మళ్ళీ రోజు బాగా
ఇది ఇంకో కర్రీ.
ఇంటికి దేవి నూనె ఆడే పోయినారు.
పకోడా రెడీ అవుతుంది ఇంకో రెండు సేపు ఉంటే.
చాలే ఇంకా చాలేరా అది పోయి.
చూడండి మా బాబాయ్ దుబ్బరొట్టె గాని కోసం ఎంత తిప్పలు పడుతున్నాడో. వీడు మా అల్లుడు. కబాబు చూడండి.
కబాబు కదరా ఇది, బాడుకో egg rice.
Egg rice friends, sorry.
Kebab presentation ఇరా బాగా.
చూడండి ఎట్లుందో ఏం కత్తో చూడండి. dubbarottegadu dubbarottegade. చూడండి ఎట్లుందో.
నేను నిమ్మకాయ పైన పిండుతుంది దీంట్లో కొద్దిగా.
ఇంటికి పోయి ఏం బాగలేదు.
చూడండి. ఉంటాం ఫ్రెండ్స్. చాలా మళ్ళీ ఎత్తుకొని తినేటప్పుడు మీకు వీడియో చూపిస్తాము.
ఏం ఫ్రెండ్స్, ఇంకా మా దావత్ అయితే క్లైమాక్స్కి వచ్చింది. చూడండి, ఇది రైసు. ఇంకా మా పిల్లనా కొడుకులు చూడండి, మా టీం మొత్తం ఇది, మా యూట్యూబ్ టీం అంతా. ఇంకా దానిలోనే మాకు స్పెషల్ ఈడు, ఈడు పందినా కొడుకు ఈడు. లే పైకి చూడరా ఈడు, ఈ dubbarottegadu. ఈయన ఐటమ్స్ చూడండి ఒకసారి. ఏంది అది నువ్వు తినేది?
Egg rice.
అది
చికెన్.
ఈయనకి కబాబు, ఈయనకి సపరేట్ ఫ్రెండ్స్. ఇంకా మాకు వచ్చేది చూడండి, ఇంకో అన్నము, ఇంకొచ్చేసి ఇంకా ఇది చికెన్.
చికెన్ ఫ్రెండ్స్.
ఈడు మా పండ్లభద్రిగాడు, ఈడు పానం లేనోడు, ఈడు మా కర్రోడు, మా తమ్ముడు, మా కొడుకుగాడు. ఇక ఇది పెరుగు పచ్చడి, కుండ పెరుగుతో చేసినాం ఫ్రెండ్స్. ఇది చికెన్. దావత్ అయితే హైలైట్గా ఉంది. ఎట్లుందిరా టేస్ట్? మీరు చెప్పండి రా. లే పంది నా కొడక, నువ్వు చెప్పు.
సూపర్.
ఎట్లా సూపర్ అంటే చెయ్యండి రా బాడుకో నా కొడక, ఊరికే సూపర్ అంటుండు. ఇంకేం ఫ్రెండ్స్, అంతా బాగుండారు కదా? అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. సరే ఫ్రెండ్స్, ఇంకా మాకు భోజనం చేస్తాం, ఉంటాం ఫ్రెండ్స్. తిందరండి మీరు వచ్చేసి.